మీరందరూ బాగున్నారు కదా? ఈ ఉదయకాలం మరొకసారి ఈ రకంగా మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చిన ఈ మంచి సమయమునకై దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. బాగున్నారని తలస్తున్నాను. పిల్లరా, కొత్త రోజు దేవుడిచ్చాడు, రుణపడి ఉన్నాం. మరి శ్రేష్టమైన సంగతులు ప్రభు బయలుపరచును గాక. పిల్లరా, ఈ ఉదయకాలం నిజంగా చాలాసార్లు మనం దేవుణ్ణి ఎందుకు స్తుతించాలి, ప్రభువుకి ఎందుకు కృతజ్ఞత చెల్లించాలనే తలంపు మన బ్రతుకులో కలుగుతూ ఉంటారు. కొంతమంది, అందరు కాదు. అయితే ఆ దేవుడు చేసినటువంటి విషయాన్ని ఒక్కసారి నేను మీతో పంచుకుంటాను. కీర్తన గ్రంథం ముప్పయో అధ్యాయం మూడవ వచనంలో భక్తుడు ఇలా అన్నారు: యెహోవా, పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసి, నేను గోతులోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, భక్తుడు అన్న మాట, నేను గోతులోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి అంటున్నాడు. నిజమే, మనందరి జీవితంలో చాలాసార్లు అనారోగ్య పరిస్థితుల వల్ల కానీ, లేకపోతే ఏదైనా తెగుళ్ళు వల్ల కానీ, ఏమండి ఏదైనా పరిస్థితుల వల్ల చాలాసార్లు మనకేమనిపిస్తుంది అంటే, ఇక నేను బ్రతకనేమో, ఇక నా జీవితం అయిపోయిందేమో అనే పరిస్థితులు మన జీవితంలో వస్తూ ఉంటాయి. అలాంటి సందర్భాలు మన మీద నుంచి ఎన్నో వెళ్ళిపోయినాయి. భక్తులు అన్నారు, నన్ను అలాంటి అనుభవాలు ఎన్నిటిలో నుంచో నన్ను తప్పించావు కదా, నేను గోతులోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించినందుకు నీకు వందనాలు అని చెప్పి భక్తుడు దేవుణ్ణి కనపరుస్తున్నాడు. ఇంకా మనం చూసినట్లయితే ఎనిమిదో వచనంలో ఇలా ఉంది. కీర్తన ముప్పై ఎనిమిదో వచనం, యెహోవా నీకే మొరపెట్టి తిని నా ప్రభువును బ్రతిమాలుకొంటిని, నేను గోతులోనికి దిగకుండా, చూడండి, నేను గోతులోనికి దిగిన ఎడల నా ప్రాణం వలన ఏమి లాభము? తొమ్మిదో వచనం, మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా. చూడండి, అంటే భక్తుడి యొక్క అంతరంగ కోరిక నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఏంటి ఆ కోరిక అని మనం ఆలోచన చేస్తే, నన్ను బ్రతికించావనుకో నువ్వు, నేను నిన్ను స్తుతిస్తాను అంటున్నాడు. అంటే బ్రతికున్న ప్రతి ఒక్కడు, గోతులోనికి దిగి వెళ్ళిపోని ప్రతి ఒక్కడు ఇప్పుడు సజీవుడై ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుణ్ణి స్తుతించాలి, ప్రభు మన ఎడల చేసిన కార్యాల కొరకై అని దీని అర్థం. అర్థమవుతుందండి? ఈరోజు ప్రభు మనకు జ్ఞాపకం చేస్తున్న మాట ఇది. మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గురించి వివరించునా? గోతులోనికి దిగకుండా నీవు నా ప్రాణమును కాపాడావు. ఈ ఉదయకాలం మనం కూడా మన జీవితంలో ఎన్నోసార్లు ఈ ప్రాణం గోతులోనికి వెళ్ళిపోద్దేమో అనే పరిస్థితులు ఎన్నో మన జీవితంలో మనం దాటాం. దాటలేదంటారా చెప్పండి? అనేక రకాల తెగుళ్ళు దాటి వెళ్ళిపోయినాయి, అనేక రకాల మరణకరమైన పరిస్థితులు మన జీవితంలోంచి దాటి వెళ్ళిపోయినాయి. వాటన్నిటిలో నుంచి దేవుడు మనల్ని తప్పించాడు. వాటన్నిటిలో నుంచి దేవుడు మనల్ని విడిపించి జయాన్ని మనకు అనుగ్రహించాడు. కనుక మనం చేయవలసింది ఏంటంటే దేవుణ్ణి స్తుతించటం, దేవునికి స్తోత్రం, దేవుణ్ణి ఘనపరచటం. కనుక అలాంటి మంచి తీర్మానం తీసుకుని, దేవా ఎన్నోసార్లు గోతులోనికి దిగకుండా నన్ను బ్రతికించావు. ఏమంటే గోతులోనికి దిగితే నా ప్రాణం వల్ల ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతిస్తుందా? నీ సత్యమును గురించి అది వివరిస్తుందా? సో సత్యాన్ని చెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే మనం బ్రతికున్నాం, దేవునికి స్తోత్రం. గోతులోనికి దిగిపోలేదు. ఎందుకంటే మనల్ని దేవుడు భద్రపరిచి బ్రతికించాడు, కాపాడాడు. మరొక కొత్త రోజు చూసే కృపనిచ్చాడు. ఆయన్ని స్తుతించాలి, ఆయన సత్యమును వివరించాలి. ఈ బాధ్యతలు మనం ఖచ్చితంగా తీసుకోవాలి. దేవుడు అలాంటి కృప మనందరికి ఇచ్చి ఈ ఉదయకాల అవకాశం దొరికిన కొలది దేవుని స్తుతించటానికి, ఆయన సత్యాన్ని చెప్పటానికి తీర్మానం తీసుకుందాం. దేవుడు మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమగల పరలోకపు తండ్రి, ఈ మన్నైనది మట్టిలో కలిసిపోతే ఈ దినం ఒకవేళ చూడలేని పరిస్థితిలో ఒకవేళ మేము ఉంటే, మన్ను నిన్ను స్తుతించదు కాబట్టి నన్ను బ్రతికించావు, నాకు అర్థమైంది. మన్ను నీ సత్యాన్ని ప్రకటించలేదు కాబట్టి నన్ను బ్రతికించావు. ఈ జీవితంలో కొంత సమయమైనా మీ కొరకు ఖర్చు చేయగలిగే మనస్సు నాకు మాకు అందరికీ దయచేయండి. ఈ ఉదయకాలం మాకు ఇచ్చిన ఈ చక్కని దినాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఈ దినం చేసే ప్రతి పనిలో, ప్రయత్నాలు, ఉద్దేశాలన్నింటిలో తోడే ఉండండి. మీ చిత్తం కాని ఏది మా దరిదాపులు తీసుకురాకండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి.
మా దేశము, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం పాడిన పంటను దీవించి బలహీనులందరినీ బాగు చేసి వ్యాధులను స్వస్థపరచండి. మేము మా జీవితంలో మొదటి స్థానం మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించి భాగ్యము నిమ్మని యేసు నామములో ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృప, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనేది చేరిన మనకు, మనందరి కుటుంబాలకి ఆ గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. God bless you. వందనాలండి అందరికీ వందనాలు.